BV రత్నమ్మ మెమోరియల్ ఫౌండేషన్ అధ్యక్షులు ఎంవి ప్రసాదరావు ఆధ్వర్యంలో గణిత శాస్త్ర మేధావి శ్రీనివాస రామానుజన్ నూట ముప్పై ఏడవ జయంతి, జాతీయ గణిత శాస్త్ర దినోత్సవం సందర్భంగా ప్రభుత్వ గిరిజన ఆశ్రమ పాఠశాల ముసునూరు నందు ప్రిన్సిపల్ శ్రీమతి సుజాత గారి పర్యవేక్షణలో గణిత శాస్త్రంలో ప్రతిభ పాటవ పోటీలు వివిధ అంశముల మీద విద్యార్థినులకు నిర్వహించడం జరిగింది. ఒకటి వక్తృత్వం, రెండు పాటలు, మూడు డ్రాయింగ్, నాలుగు వ్యాస రచనలలో గెలుపొందిన పన్నెండు మంది విజేతలకు ఈ రోజు అనగా సోమవారం బహుమతులు, సర్టిఫికేట్స్ అందజేయడం జరిగింది. విశ్రాంత లెక్చరర్ ప్రసాదరావు, విశ్రాంత వసతి గృహ సంక్షేమాధికారి షేక్ బాసా మాట్లాడుచు విద్యార్థినులలో సృజనాత్మక శక్తిని పెంపొందించుటకు ఇటువంటి ప్రతిభ పాటవ పోటీలు నిర్వహిస్తున్నామని, విద్యార్థులు ఇటువంటి మంచి అవకాశములను సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. విద్యా అభివృద్ధికి పేదరికం అడ్డు కాదని, శ్రీనివాస రామానుజన్ కృషి పట్టుదలతో లోనస్ ట్రిగనోమెంటరీ అనే పుస్తకమును కొనలేక ఆ పుస్తకమును కంటత పెట్టిన విద్యా దీక్షపరుడు, గొప్ప మేధావి, యువతరానికి ఆదర్శప్రాయులు రామానుజన్ గారు అని వారిని ఆదర్శంగా తీసుకుని విద్యార్థులు అన్ని రంగాల్లో రాణించాలని తెలిపారు. ప్రిన్సిపల్ సుజాత గారు మా గిరిజన ఆశ్రమ బాలికల పాఠశాల నందు విద్యార్థినులకు గణిత శాస్త్రంలో ప్రతిభ పాఠవ పోటీలు నిర్వహించి ప్రోత్సహించి రత్నమ్మ ఫౌండేషన్ నిర్వాహకులు ఎంవి ప్రసాదరావు వారి శ్రీమతి రత్నమ్మ గారి పేరు మీద బహుమతులు అందజేయడం చాలా సంతోషంగా ఉన్నదని వారికి ధన్యవాదాలు, అభినందనలు తెలుపుతున్నామని తెలిపారు. పై కార్యక్రమంలో విశ్రాంత ఉపాధ్యాయులు రఘునాథరావు, పాఠశాల సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
శ్రీ రామానుజన్ నూట ముప్పై ఏడవ జయంతి సందర్భంగా ఈ పాఠశాలను ఎన్నుకొని ఇక్కడ జయంతి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయాలనేటటువంటి మంచి సంకల్పంతో ఈరోజు ఈ పాఠశాలను మేము రావడం జరిగింది. చాలా సంతోష విషయం. ఎక్కడ విద్య విరాజిల్లుతుందో అక్కడ అభివృద్ధి తాండవిస్తుంది. ఈ పాఠశాలలో చదివే ప్రతి బిడ్డ కూడా మంచి నడవడిక, ప్రేమాభిమానాలు, మంచి చదువు ఇవన్నీ కూడా అలవర్చుకొని ఇక్కడ ఉంటున్నారు. ఎందుకంటే మేము చాలా కార్యక్రమాలు చేస్తున్నాం ఈ పాఠశాలలో. దాంట్లో భాగంగా మా ప్రసాదరావు గారు, వారి శ్రీమతి రత్తమ్మ గారు, ఒక రకంగా ఆ రత్తమ్మ మేడం గారు మా గురువు గారు. ఆమె మ్యాథ్స్లో లెక్కల టీచర్, ఆమె హెడ్ మాస్టర్ కూడా పనిచేశారు. ఆమె ఆమె చనిపోయిన తర్వాత రత్నమ్మ గారి పేరు మీద ఒక చారిటబుల్ ట్రస్ట్ ఏర్పాటు చేసి ఏ సబ్జెక్ట్ అయితే ఆమె ఇష్టపడుతుందో ఆ సబ్జెక్ట్ మీద ఎన్నో కార్యక్రమాలు చేస్తూ పిల్లల్ని ప్రోత్సహిస్తూ వాళ్ళ జిజ్ఞాసని పెంచేటానికి ఎన్నో రకాల ప్రయత్నాలు చేస్తుంటారు ప్రసాదరావు గారు.
Ramanujan's number the the Ramanujan's number one seven two nine. Ramanujan గారు ట్యూబర్కులోసిస్ వచ్చి హాస్పిటల్లో ఉండగా హార్డీ గారు కొలీగ్ గారు వస్తారు. రామానుజన్స్ గారి కొలీగ్ హార్డీ ఈయన వచ్చి ఆయన కార్ నెంబర్ కూడా వన్ సెవెన్ టూ నైన్. ఇది ఒక చెడ్డ నెంబర్, బ్యాడ్ నెంబర్ అని చెప్తారు. ఇది ఎందుకని బ్యాడ్ నెంబర్ అని చెప్పి రామానుజన్ గారు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. I can explain one seven two nine Ramanujan's number. ఇది హార్డీ గారి కార్ నెంబర్. ఇదే ఒక ఇండియన్ ఇండియన్లో ఫస్ట్ క్యాబ్ ఇది. ఆ cab number one seven two nine.
వినపడుతుందా? కొంచెం చెప్పండి వా.
బాగా చెప్తుంది.
This is the Ramanujan's number. This me Ramanujan's గారి number.
This is hard car
This is the Hardy గారి car number one seven two nine.
number చెప్పు తొందరగా.
The one seven two nine meaning ten cube plus nine cube. Ten cube.
అన్నాడు అన్నాడు అన్నాడు
What is the ten cube? Thousand. Ten cube, ten into ten, ten into ten equal to thousand.
Is it correct?
Good.
Is it correct? Why? How can you say ten cube is equal to ten into ten into ten is equal to is equal to Carry on.
Thousand. Thousand.
Carry on.
And nine cube. What is the nine cube?
How it is? అడుగు క్వశ్చన్ చెప్పు, బాగా క్వశ్చన్ చెప్పు.
How it is? Nine cube? Seven twenty-nine. Seven twenty-nine.
Seven twenty ఎట్లా వస్తుంది?
Seven twenty-nine అనేది ఎలా వస్తుంది?
ఓకే చెప్పండి,
Nine into nine into nine.
గట్టిగా చెప్పాలా?
Nine into nine into nine. Yes, that is the correct number.
ఇప్పుడు
Very
Nine into nine into nine equal to seven seven nine. You're correct. And the same number ఇంకో విధంగా కూడా రాయొచ్చు. అంటే twelve cube plus one cube.
దాన్ని కన్క్లూడ్ చేయము, దాన్ని కన్క్లూడ్ చేయి. Thousand plus seven twenty nine that is equal to one seven.
Thousand
నేను మీరేం స్టూడెంట్స్ అని కానీ చెప్పొద్దు. సారీ మేడం, ఏమనుకోకండి,
అయ్యో పర్లేదు, దాన్ని కన్క్లూడ్ చేయమంటున్నాను sir.
నేను చెప్తాను.
ten cube ten cube equal to thousand and nine cube equal to seven two nine
Seven twenty nine.
plus thousand plus seven two nine equal to one seven two nine.
Two nine.
This is the Hardy car number and discover the Ramanujan's garu number. And the same the same word, the same number and ఇంకో విధంగా కూడా చెప్పాలంటే twelve cube plus one cube. ఇది ఇంకో ఇది ఇలా రాయొచ్చు. మళ్ళీ ఇంకో విధంగా కూడా రాయొచ్చు.
చెప్పు చెప్పు చెప్పు.
Twelve twelve cube plus one cube. What is the twelve cube number?
Is it correct?
Seven twenty.
Is it correct? ఏంటి కరెక్ట్?
Twelve cube plus
జరగాలి జరగాలి, మళ్ళీ స్పీడ్గా లేండి. ఒకరు కొంచెం స్పీడ్ వస్తుంది చెప్పు.
లేదు చెప్పమా.
twelve cube plus one cube.
Twelve cube plus
One cube.
one cube గట్టిగా చెప్పాలా?
Twelve cube plus one cube.
Good, అందరు గట్టిగా చెప్తుండండి. నెక్స్ట్ డెరివేషన్ ఎలా ఎలా డిరైవ్ అవుతుంది?
Twelve cube one seven one seventy nine.
అట్లా చెప్తున్నాను.
One seven two nine.
Twelve cubed నువ్వు డిరైవ్ ఎలా చేయాలి, ఎలా ఈక్వేషన్ రాయాలా చెప్పా మాట గట్టిగా.
Twelve into twelve into twelve. Twelve into twelve into twelve.
Very good. మా ఏం చెప్పలే, మాకు తెలియదు, నువ్వు చెప్తే చేస్తాను.
Equal to
ఇది.
One seven two nine.